వసుంధరా, నువ్వేమన్నా మనిషివేనానే?
నాదా
ఏమన్నా మనిషివేనా?
ఎందుకు?
మనిషి లెక్క మాట్లాడతావా?
అయ్యా అయ్యో అయ్యో మెల్లగా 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 బాలంతను బాలంతను మెల్లగా మాట్లాడండి.
ఎందు ఎందుకు? అదే నేను గట్టిగా మాట్లాడితే ఏమైద్ది?
బాలంతను బాలంత
గట్టిగా మాట్లాడితే ఏమైద్ది?
నా చెవులు గిల్లు అంటున్నాయి.
ధ్వని పడుతుందా?
ధ్వని
చెవులలో ధ్వని పడుతుందా?
ధ్వని పడుతుంది. మెల్ల మెల్లగా మాట్లాడాలి.
బాలంతరకు మెల్లగా మాట్లాడిందా? అయితే నువ్వు బిడ్డలను ఎందుకు తిట్టినవు? బిడ్డలను ఎందుకు తిట్టినవు? పొలగలను ఎందుకు తిట్టినవు? బిడ్డల పాడువాడా, బిడ్డ మీద మన్నవయ్యా అని అంటానమాట. ఎందుకు తిట్టినవు బిడ్డల?
కొడుకు కావాలని పోయినాం, ముగ్గురు బిడ్డలు పుట్టిల్లు.
అంటే ఆగా మరి నేను గట్టిగా మాట్లాడుతానని చెవుల ధ్వని పడుతుంది.
సంవత్సరం ఎన్నాలి?
అయితే నువ్వు మొత్తుకుంటేం లేదా?
నేను మాట్లాడాలి, నువ్వు మాట్లాడద్దు.
నేను మాట్లాడేటప్పుడు నిమ్మలంగా మాట్లాడాలి. అది నువ్వు ఎంత గట్టిగా పట్టుకునేం లేదు. ఏమో మంచిగా కూడా లేవాలి.
ఈ బిడ్డలు పాడవాడా? ఏ బాయిలు వేయాలి, ఏ తెరలు వేయాలి? ముగ్గురు బిడ్డలే కన్నావు, మన సంసారం ఎట్ట వెళ్ళాలి?
అదే మనకేమిరంటే మనకేం తక్కువ ఉన్నదా?
మళ్ళీ పెళ్ళెట్ట చేస్తావు? ఉన్నది రాజ్యదేశం ఉన్నది అంటాను.
ఏం బాధ చెప్పు, నీకేం బాధ? ఏం బాధ
ఇప్పటికి మన పెద్ద బిడ్డ చేయమాల ఏడేళ్ల బిడ్డ, ఐదేళ్ళు కడితే బిడ్డ కూర్చుంటది.
అంతే కూర్చుండే. అర్థమైంది అర్థం.
అయ్యో ఆ బిడ్డ పండుగ చెయ్యాలి.
ఆ బిడ్డ కూర్చుంటుంది, ఆ బిడ్డ పండుగ చేయాలి, గడతాయి.
అట్లా ఇట్లా రోజులు కడతాయి. రోజులు కడతంటే నడిపి బిడ్డ వనమాల వనమాల కూర్చుంటది. ఈ బిడ్డ పండుగ వెళ్తుంది. అంతలో పెద్ద బిడ్డ పెళ్లికి ఎదుగుతుంది.
అన్న ఆడదాని ఆలోచన ఎంత దూరం ఆలోచిస్తుంది.
పెద్ద బిడ్డ
నాకేనక కోటరకు నాకు ఒక్కటి గంటే ఏం లేదా?
పెద్ద బిడ్డ పెళ్లికి ఎదుగుతుంది.
ఎదుగుతాయి,
పెద్ద బిడ్డ పెళ్లి చేసి అత్తవారింటికి సాగనంపుతాం.
సాగనంపుతావు, పోతుంది.
పెద్ద బిడ్డ పోతుందా? మన ఇంటికాడ ఉన్నట్టు మాత్రం పెళ్లికి ఎదుగుతుంది.
రెండో బిడ్డ మళ్ళీ పెళ్లి చేస్తాం,
ఈ చిన్న నడిపి బిడ్డ పెళ్లికి ఎదిగితే పెళ్లి చేస్తాం,
నడి బిడ్డ పెళ్లి చేస్తాం.
పెళ్లి చేసి సాగనంపుతాం.
అక్కడ పెద్ద బిడ్డ
పెద్ద బిడ్డ కాడ మాత్రం దేవుడు మెచ్చి కడపోడి కడతాడు. కొడుకో బిడ్డో పుడితే మీ తాత తండ్రు
ఎవరు మంది పక్క పంట ఇంటి పక్క పంటలు అంటారు. మందికి ఏమొచ్చారా అంటారు.
వాడకట్టలు ఎల్లక మల్లక పోయేసరాక మీ తాత తండ్రు
వాళ్ళకి ఏమైనా పని గదే పని, మంది ముచ్చట పోతుంది
మెల్లగా మెల్లగా మెల్లగా
బో నేనంటే అప్పుడు మెల్లగా అన్నాడు. అది గట్టిగా
మీ అమ్మమ్మ అత్తందిరో నీకు డెబ్బై రెండు తులాల ముడ్డుగులు తెత్తకు.
ముడ్డి ఆగా రెండు తులాలు
డెబ్బై రెండు తులాలు
వాని ముడ్డి మోస్తా అదే డెబ్బై రెండు తులాలు.
డెబ్బై రెండు తులాలన్నా కాడ అటో ఇటో మూడు తులాలు ఐదు తులాలన్నా కొంటవో
మంది మానానికి రెండు తులాలు అనుకుంటా వాలి.
కొంటపోవాలి
అంటే ఇక డెబ్బై డెబ్బై విక్కపోయినాయి, అట్లా అయిపోతుంది.
పోతాయి. లోక బాధ కన్నా కొంటపోవాలి. అది అవుతుందా?
అవుతుంది.
అట్లా ఇట్లా చిన్న బిడ్డ పోయినాక చిన్న బిడ్డ మళ్ళీ కూర్చుంటాయి.
ఇంకెవాడు అన్నాడు కూకుంటాడు.
ఇక మళ్ళా మీరిద్దరే కదా.
ఇలా కూర్చుంటాయి.
ఈ బిడ్డ కూర్చుంటుందా? ఈ ఇక్కడ మన మాత్రం ఈ బిడ్డ పెళ్లి సాగరంపుతాం. ఈ బిడ్డ పోతుందా? నడిపి బిడ్డగా దేవుడు మెచ్చి మళ్ళీ కొడుకో బిడ్డను ఓడి కడతాడు.
ఏది నడిపిట మళ్ళీ ఇక్కడ
ఆ ఆ బిడ్డ కొడుకో పడితే మళ్ళా ఎప్పటిలెక్క ఈ లోకే అంటారు, అగ్గ అగ్గ మీ తాత అత్తండ్రు, మీ అమ్మమ్మ అత్తండ్రు, డెబ్బై రెండు తులాల ముప్పై రెండు తులాల సైన్ తెస్తారు మేడం, ఆ బంగారు సైను.
అమ్మి అమ్మ ముప్పై ముప్పై రెండు మేడల్నా? అది బంగారం అనుకుంటారు, రబ్బర్ రెగొలుతా అనుకుంటారా? ముప్పై రెండు తులాలు అంటే అరే ముప్పై రెండు తులాలు గన్ని తులాలు పట్టు.
మెల్లగానండి, మెల్లగా మాట్లాడండి, చెవుల్లో దని పడుతుంది అయ్యా గట్లా.
అబ్బో ఇలా వలిగిపోతా నేను అంటే మెల్లగా. అబ్బో నువ్వు అంటే నేను అంటే నీకు వలిగిపోతా అంట అని.
అయితే మంది వానానికి ముప్పై రెండు తులాలు అన్న కాడ అర్ధ తులం అన్న కొంటావా?
ఓర్యవా తులాలు తులాలు పిక్కపోతా నేను చెప్తా అంటే.
ఆ కొంట పోతావా? ఇక్కడ చిన్న బిడ్డ పోతా, అత్తగారింటి పోతారు.
గట్ల బిడ్డల తోడి ఎన్నడు ఎల్లాలని ఎన్నడూ పొద్దుగాలంటే బాబా బాబా వసంతదేవి ఓ బాబా కొడుకులు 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 సంగతి నీకెరికేనా? కొడుకులు కొడుకులు అంటాను, కొడుకుల సంగతి నీకెరికేనా?
ఏంటిది ఏంటిది కొడుకుల సంగతి?
నీకేమెరక పిచ్చిదానా? వాడు పన్నెండేళ్ళు ఉంటాడు కొడుకు అనేటోడు, పన్నెండు ఉంటాడా? అరే కొడుకు అనిలు ఏందమ్మా అంటాడు. ఈ తండ్రి ఏమంటాడు? ఏంటమ్మా నేను ఊరికి పోతానా, పొలగాన్ని బాయికాడి వమ్మాను, ఎడ్డును అట్టట్ల తిప్పి కట్టేయమను, ఇంత మాటేసి నీళ్ళ పెట్టరమ్మాను అని అయ్యా ఈ భార్య చెప్పిపోతాడు. ఏ తండ్రి ఊరికి పోతాడు. అవి ఉంటుందా? కొడుకు అనిలు అంటాడు. ఏంది మమ్మీ అంటాడు. వాడు పన్నెండేళ్ళోడే అని వాడతాడు. బిడ్డ బిడ్డ మీ అయ్యా ఊరి వేయండు, నువ్వు బాయికాడ వైగా ఎడ్లకు నీళ్ళ పెట్టి మాటేసి రాపోరా అంటది. అంటే ఈ పన్నెండు అంటాడు, నేను పోను, నేను పోను, నేను పోను. వారు వారు ఎటు పోతావురా? పరకాల సినిమా పోతా. కొడక అంతలో అంటే మీ అయ్య ఊరి పోయి వచ్చినాక రేపు లేదు నుండి సినిమా పోతూ జర మాటేసి రాబా బిడ్డ అంటది. ఆ పోను ఓ పోను, నీ దండం పెడతా జర పోరా అంటది. నీ అబ్బాని మూ
బాలంతారు బాలంతారు అయ్యో అటు కొట్టవు.
మూతి పనులు ఇరగాలని పన్నెండేళ్ళ పోరడు అవ్వ మీదకి మోసే మరి తెస్తాడు. అదే ఆడవిల్లుంటే నువ్వు ఎన్ని తిట్టినా నువ్వు ఎన్ని కొట్టినా కుక్కిన పేరు లెక్క పడినారు. అందుకే అన్నారు ఆడవిల్ల జాలిగుండె మగవాంది మోటుగుండే బామ, కొడుకు లేరంటే ఎందుకు బాధ పడతాను. అదే చిన్న బిడ్డకు మొగ డ్రెస్సులేసి మనం కొడుకోలేదు ఆదుకుందాము.
రామ రామ
కొడుకు చిన్న బిడ్డకి మొగటి లేద్దాం.
మరి అంటే మాత్రం అనగా ఈ చిన్న బిడ్డకేమో
మనం ఏదే కానీ మన మనసు నిమ్మలం చేసుకోవాలి. మనసు నిమ్మలం చేసుకొని పొలాలు దాదుకొని పేరు తెచ్చిన కావాలి.
మరి భార్యకు ఒక్కొక్క మాట తీరి చెప్తే
సరే పరడు కానాడు వసుంధరదేవికి నిమ్మలం చెప్పిండు. అంటే ఇరవై ఒక్క రోజు పట్టిండు. ఇరవై ఒక్క రోజు నాడు బ్రాహ్మణ నిధులకి బ్రాహ్మణుల పేరు పెట్టమంటే పెద్ద బిడ్డ జయమాల, రెండో బిడ్డ వనమాల, నీ చిన్న బిడ్డ రూపమాల దేవి అన్నాడు. రామ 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 రూపమాల దేవి అంటారా రామ రామ. తాను కూడా పేరు పెట్టరా రామ రామ రామ. పెద్ద బిడ్డ జయమాల, రెండో బిడ్డ వనమాల, చిన్న బిడ్డ రూపమాల.
ముగ్గురు బిడ్డల పేరు పెట్టిండ్రు. మరి అటు మాత్రం తొలత బ్రాహ్మణుల బంగారు తొట్టెగట్టింది ఆ తల్లి. ఆ పరంగి దాసోళ్ళ దగ్గర విడిచింది. దాసి
ఓ
ఎక్కిరిస్తాను అరేముండా
కోకిల కోకిల
కోయిలలు కోయిలలు గుర్తే అవి.
దాసి తొట్టె కట్టినారమ్మ.
ఏందా దొరసాని తొట్టె కట్టినావా?
తొట్టె కట్టి
అన్ని పిచ్చి పూలు కట్టిన తొట్టు చుట్టూ.
వాళ్ళే పిచ్చి రంజల పిచ్చి పూలు కట్టకపోతే మంచి పూలు కడతారు.
అయ్యో నీ తెలిసి నన్ను మేము పిచ్చినామని కథ కత్తన వత్తలో అని చేసిన.
ఓ చెప్పినా సరే శ్రీకాకుళంగా రాకపోతే నీ మిన్ను కొడతాను అనుకున్నావు ఇలా.
దాసి ఒక్క పాట పాడను బిడ్డ, పాడు.
ఓ ఏందావా పాట పాడన్నావా? నేను పాట పాడితే తీర్థ రాగం తింపుతు రోగం. గిడినోళ్ళు గారు ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి.
ఓ బిడ్డ, ఇక్కడ ఉన్నోళ్ళు పోకుండా చూడు, ఇంటికాడ ఉన్నోళ్ళు రాకుండా.
అంతే ముత్తన్నా
వాళ్ళు రాకుండా మంచి చెల్లె.
ఓ నాగర్రా దంచుకుంటా
డోల్ దంచుకో ఇక. గా ప్లాస్టిక్ డోల్ కూడా నన్ను ఎప్పుడు కొడతావన్నా?
ఇంటికి పోయి వేరే చెప్తే ఎట్లా కొడతాను మరి.
ఏ కొట్టు
నీకే సిగ్గులేదు బంగారు ముత్యాలు
చలో
మంచి కొట్టు. ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రమణేశ్వర రామ ఉయ్యాలో ఆ అయ్యో రామ ఉయ్యాలో హరే బ్రహ్మదేవ ఉయ్యాలో భూమి మీద చరణ ఉయ్యాలో బండారి ఓసి ఉయ్యాలో ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుగ్గల రమ్మ ఉయ్యాలో కొట్టు మంచిగా అట్లా. అయ్యో భూదేవిని పడ ఉయ్యాలో బుగ్గల రమ్మ ఉయ్యాలో ఒకేసి భూవేసి చందమామ రెండు జాముల చందమామ ఆ రెండేసి ముడేసి చందమామ డెబ్బై జాముల చందమామ ఆ తంగడు చెడి కింద ఆడసిలి కల్లాల పాడసిలి కల్లాల కలిసి కల్లాల కందమ్మ గడ్డలో రాను నడుగులు తీరు ద్రాసలో తలుగు నడు ఏమైనా కొన్న పువ్వే గోరమ్మ గద్దెల ఉంటారమే గోరమ్మ. ఆ అల్లి బిల్లిగాడు ఉయ్యాలో దొంగెల్లిగాడు ఉయ్యాలో ఆ దొంగెల్లిగాడు ఉయ్యాలో మిరియాల పొట్టడ ఉయ్యాలో ఆ మిరియాల పొట్టడ ఉయ్యాలో దినవ మిండెడు.
లంచముండా ఇదే నాన్నతోటి ఇక్కడ వాడే పాట.
పాట మొదలు పెట్టే కాడు ఉండదు అరే పోరి.
గట్ల కాదవ్వా, నాకు నాకు వచ్చింది అది ఇంత ఇంత అన్ని కలిపి అతకబెట్టి వాడినా
ఎన్ని వంకలు తిరిగితే పాట పాడితే
అదైనా తెలివే చెల్లె.
గట్ల
నువ్వు వాడు దయాలే.
ఆకు పెడితేనే కుదరదు తగ్గ
దాని అంటావా తల్లి, పాడుకో తల్లి, నీ బిడ్డ చక్కర పాడుకోవా.
చలో.
కన్న తల్లి పాట పాడితే కడవల్ల మెచ్చనున్నారు. నాకు నచ్చిన పాట ఈ జనలో ఒక మెచ్చేటి పాట. చక్కని పాట నేనే పాడుతున్నాడు. తొట్టెల బిడ్డను వండ పెట్టుకున్నదా తల్లి వసుంధరాదేవి. అయ్యో జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుంద జో అచ్యుతానంద. ఏడవాకు నా బిడ్డ ఏడవాకు నా బిడ్డ ఏది నా బిడ్డ
అరే రే
ఏడవాకు నా బిడ్డ. ఏడుస్తే నిన్నెవరు ఏడుస్తే నిన్నెవరు ఎత్తుకోలేరు ఏడుస్తే నిన్నెవరు. అడవైనా బిడ్డ అడవైనా బిడ్డ అంగివాడే అడవైనా బిడ్డ. అయ్యా కొండవై కోయిలా కొండవై కోయిలా కొమ్మల్ల కొండవై కోయిలా. ఏ ప్రకారంగా నేమి తొట్టెల బిడ్డను వండబెట్టి జోలాలి జోలపాట వాడుకున్నది. బిడ్డనంటే మాత్రం తొట్టెల నిద్ర వచ్చింది. ఇద్దరు పెద్ద బిడ్డలు కంటే మాత్రం ఇక్కడ నిండా అన్నం తినబెట్టింది. బడి బట్టలేసి ఇద్దరు బిడ్డల మరికి తాగనంపింది. భర్త కన్నం పెట్టింది, కత్తిరి పెట్టి భర్తను తాగనంపి. చిన్న బిడ్డను బాబా కట్టుకున్నది, నా కొడుకునైనా పర్వాలేదు బిడ్డనైనా పర్వాలేదు. అవ్వగర్భాన జన్మించినప్పుడు కొడుకులు అన్న మాత్రం పరణ రాది లేకపోవచ్చా. ఈ బిడ్డనైనా పర్వాలేదు కొడుకునైనా పర్వాలేదు మనసు నిండి ఎదుకున్నదే ఆ తల్లి వసుంధర. ఆ బిడ్డను బాబా కట్టుకొని ఎడమ సంకాల బిడ్డనేసను ఈ ఎడమసని భయమిత ఉన్నదా కుడి సంకల బిడ్డనేసను యా కుడి సని భయమిత ఉన్నదా నా బిడ్డ.
ఓ బిడ్డ రూపమాల కింద కూడా తల్లి తిట్టకుండా అంత కూడా తల్లి అంతకుండా కన్నా తల్లి నమ్మబోదురా, గతకన్నా తల్లి నమ్మబోదురా.
ఆనాడు చూసినావా ఈ తల్లిగా పిల్లగాళ్ళ కాకుండా సంబరపెడతాను. ఇక బిడ్డలైన గీవిల్లే, నా కొడుకులైన గీవిల్లే అని తల్లి మనసు నిమ్మలం చేసుకున్నది వసుంధరాది. వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? ఇక్కడికి దగ్గర శలాభూపతి నగరం రాజు శాల్వపతి రాజు.
హరపతి రాజు
శలాభూపతి నగరం ఏంటి వాడు? శాల్వపతి రాజు. శాల్వపతి రాజు అంటే ఈ గోవర్ధనగిరి నగరం చేయబట్టి నాలుగు రాజ్యాలు అట్టడవ ఉన్నది గోవర్ధనగిరి నగరం.
ఈ గోవర్ధన నాకు
తూర్పు రాజులు ఐదేళ్ళు పరిపాలన చేసిండ్రు, పనమటి రాజులు ఐదేళ్ళు పరిపాలన చేసారు, దక్షిణ రాజులు ఐదేళ్ళు పరిపాలన చేశారు, ఉత్తర రాజులు ఐదేళ్ళు పరిపాలన చేశారు. ఈ రాజ్యం కొరకు యుద్ధాలయ్యి దశపతి రాజు ముత్తాత తాత తండ్రి అని రాజ్యం చేయబట్టి అందరి ప్రాణం పోయింది ఏ యుద్ధంలో కొట్లాడితే. ఆయన ఇక లాస్ట్కు ఈ దశపతి రాజు బుద్ధిమంతుడు అని ఈ దశాపతి రాజుకు రాజాపట్టం కట్టారు గోవర్ధనగిరి నగరాన్ని. కానీ ఈయన ఒకరి మీదకి లడాయి పోయేటోడు కాదు, ఒకరి మీదకి యుద్ధానికి పోయేటోడు కాదు.
కాదు
కేవలం ఈ దశాపతి రాజు అగో సదుగుణవంతుడు.
మహారాజు.
గానాడు శిలాభూపతి నగరుడు శాలపతి రాజు ఏమనుకున్నాడు, మరి గోవర్ధనగిరి నగరం చేయబట్టి వీని తాత చచ్చిపోయిండు, మరి వీని తండ్రి చచ్చిపోయిండు, ఇగో వీడు ఒక్కడు శాలపతి రాజు. గానాడు శాలపతి రాజు ఏమన్నాడు, అరే బిడ్డ మంత్రులారా,
అయ్యా
అయ్యా ఏందా ఏందయ్యా ఓ ఏందయ్యా
అయ్యా ఏంది
కానీ ఒక్క మాట,
ఏం మాటనయ్యా?
శాలోపతి రాజా?
అరే గోవర్ధనగిరి నగరం వెళ్తాను రాజు దశపతి రాజు,
వెళ్తానయ్యా.
అవునయ్యా,
కొడుకు ఉంటే తండ్రి పగను తండ్రి చెల్లించింది చేసినాడు కొడుకు.
అంతే అంతే. అవు పగ పంచుకున్నాడు
తండ్రి అప్పు చేస్తా పగొకటి అన్ని పంచుకోవాలి లంచ కొడుకు, పగొకటి పంచుకుంటారా?
అంతే, అంతేనా?
ఇప్పుడు తండ్రి అప్పు చేస్తాడు, అది ఎవడు కట్టాలి?
అవు కొడుకు కొడుకు అన్నాడు కట్టాలి అన్నాడు.
కొడుకు అన్నాడు కట్టాలి. తండ్రి కుప్ప చేస్తాడు, అది ఎవరు తినాలి?
అవును, కొడుకు అన్నాడు తింటాడు, మంది తింటారా?
కొడుకే తినాలి. కొడుకు అన్నోడేంద్రా, కొడుకు తింటాడు అంటే అయిపోద్ది కదా.
కొడుకే తినాలే
ఏదో కొడుకు, అయ్యో
మళ్ళా కొడుకు అన్నోడట, కొడుకు తింటే అయిపోతుంది.
అయ్యో కొడుకు తింటాడు, మంది తింటారా?
కొడుకు తింటాడు.
అంతే,
మరి తండ్రి పగ ఎవరు పంచుకోవాలి?
కొడుకు పంచుకోవాలి.
అగ్గో అతి గోవర్ధనగిరి నగరం చేయబట్టి మా తండ్రి ప్రాణం తీసిండు దశాపతి రాజు తండ్రి. ఇవాళ నేను కొడుకునున్నా కాబట్టిగా వారి ప్రాణం నేను తీస్తాడా? వారి ప్రాణం నేను తీస్తాడా?
వారి ప్రాణం ఇంత గోవర్ధనగిరి నగరాన్ని ఆక్రమించుకుంటా. దెబ్బకు దెబ్బే సమాధానం, రక్తానికి రక్తమే సమాధానం, ప్రాణానికి ప్రాణమే సమాధానం.
అంతే
అంతేనా?
అంతే పా.
అంతేనయ్యా.
నేను అన్నప్పుడే నువ్వు అనరా, తర్వాత అనకు.
వాని అంతే వాడి సంగతి ఏందో చూడాలపా. నువ్వు ఎక్కడ ఎట్టంటే కట్టే
అంతేనా?
అంతే
ఏడు సై అంటే కట్టే సై పా.
అరే మనం పోవాలి, ఊర్ను ముత్తడెయ్యాలి.
ఏమంటది?
ఊళ్ళకెళ్ళి మనిషి బయటికి పోవద్దు, అడిగి మనిషి ఊళ్ళకి పోవద్దు.
సరేనయ్యా.
గట్ల ఊరును ముత్తడేద్దామన్నాడు. బయలు బయలు బిడ్డడు కానాడు చూసినవా? అక్క అక్క ముక్కులు కోసే వాళ్ళు, చెల్ల చెంపండి చెంప కోసే వాళ్ళు, తల్లి తల్లిని రొమ్ము కోసే వాళ్ళు, అరనాటి కరి వాళ్ళు, కుర్రాన తురక వాళ్ళు, పెరిగని బిర్యానీ బుక్కే బిర్యానీ తురకలు తీసుకున్నాడు. దండు సీమంతి తీసుకొని బయలు వెళ్ళిండు. ఎవరికి గుర్రెల మీద వాళ్ళు ఎక్కిరు, ఎవరికి ఏనుగుల మీద వాళ్ళు ఎక్కిండ్రు. అందరాగం బయలు చూడవమ్మ. గోవర్ధనగిరి నగరమైన రావడనే రావణ రావడనే రావణ రావడనే రావణ వాళ్ళ బయలుదేరినారు, వాళ్ళ వద్ద ఉన్నారు, వాళ్ళ బయలుదేరినారు. ఏ రెండు మూడు గాడి వాళ్ళ వద్ద ఉన్నారు, రెండు మూడు అందరాగం బయలుదేరి కానాడు చాలా పది రాజు దండు సీమంది తీసుకొని గోవర్ధనగిరి నగరం వచ్చిండు. ఊరంతా ముత్తడేసిండు. అరే బిడ్డలారా,
అయ్యా
అయ్యా
ఒక్క మనిషికి ఐదుగురు, ఒక్క మనిషికి ఐదుగురు కావాలి ఉండాలి.
సరేనయ్యా, కానీ వీలుకుంటా
ఊళ్ళోని మాట అడవిలోని తెలవద్దు, చిలకల వీధుల్లోని మాట ఊళ్ళోనికి తెలవద్దు. రామ రామ కోదండ రాముడా రామ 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 గంప కావాలి నేడు రామ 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 కోదండ ఉయ్యలొక్కడికనా
కదులుతే కాల్చి పారేస్తే, కదులుతే కదులుతే నోట్రా.
నేను అక్కడే పోతా, అక్కడ అక్కడ అక్కడే పోతా నేను.
వస్తలేదు.
ఏ అక్కడ ఇచ్చే కదులుతే కాల్చి పారేస్తే గుండె గుండె
ఇక్కడికెళ్ళా సూటి పెడతా.
ఏ గట్ల చూసిన చాలా పెద్ద రాదు. ఒక్క మనిషికి ఐదుగురిని కావలి పెట్టింది. చిలకలున్న మాట ఊళ్ళో తెలవదు, ఊళ్ళో ఉన్న మాట చిలకలోని తెలవదు. ఒక్కరు అడుగు తీసి అడుగు పెట్టద్దని మనిషికి ఐదుగురిని కావలి పెట్టి జగపతి రాజు వేడిగా చీడు.
కాలు పెట్టిండు.
దశపతి రాజు వేటికొచ్చి, ఒరే దశపతి రాజా, దెబ్బకు దెబ్బే సమాధానము, ప్రాణానికి ప్రాణమే సమాధానం, రక్తానికి రక్తం సమాధానం, తలుసుకోరు నీ తల్లిదండ్రులు అన్నాడు శాల్వపతి రాజు. అన్నప్పుడు గాని అన్నాడు దశపతి రాజు, అయ్యా మీరెవరు నాకు తెలియదు, నా పేరు పెట్టి పిలుస్తాను, నేను ఒకరి మీదకి లొల్లి పోలే, ఒకరి మీదకి దౌడాని పోలే, ఒకరి మీదకి యుద్ధానికి పోలే, ఇవాళ నువ్వు దండు సీమంతిని తీసుకొని వచ్చి తలుసుకోరా నీ తల్లిదండ్రిని, నీ ప్రాణం తీస్తావు నువ్వు, నేను నిన్ను ఏమనపడిగా నా ప్రాణం తీస్తావు కాదు నాయనా, మీరు ఎవరున్నారయ్యా అయ్యరా,
ఒరేయ్ నీకెవరికరా శలాభూపతి నగరం, నా పేరు శార్వపతిరాజు. అరే మీ తాత వచ్చి మా తాత ప్రాణం తీసిండు, మీ అయ్య వచ్చి మా అయ్య ప్రాణం తీసిండు.
మీ అడగనే ఎక్కువ ఉన్నది.
రక్తానికి రక్తమే సమాధానం, దెబ్బకు దెబ్బకి సమాధానం. అరే మగవాడిరా, తలుచుకోరా నీ తల్లిదండ్రులు, అందుకే వచ్చిర్రా.
నువ్వు ఆడదానే పోయి అందరూ అంటారు నువ్వు మొగని అని.
అరే తలుచుకోర మగవాడిని పుట్టి వచ్చి నీ యుద్ధానికి వచ్చిన, తలుచుకోరా నీ తల్లిదండ్రులా, తీస్తారా నీ ప్రాణం, చేస్తారా ఖడ్గం.
అయ్యా కానీ ఒక్క మాట నాయన, ఎట్లాగూ నా ప్రాణిస్తావు కానీ ఒక మాట, యుద్ధాన్ని చెప్పేటోడు ఎట్లా వస్తాడు?
అరే ఎట్లా రావాలో యుద్ధానికి వస్తాడు, మీరే చెప్పారు ఎట్లా వస్తాడు యుద్ధానికి వస్తాడు?
కత్తి బలి దూరస్తారు.
కానీ ఆయన చేసింది
యుద్ధానికి చెప్పేటోడు, యుద్ధానికి వచ్చేటోడు యుద్ధానికి వచ్చేటోడు యుద్ధ దెబ్బ కొట్టాలి. యుద్ధ దెబ్బ కొట్టి నేను యుద్ధానికి వస్తాను చెప్తే అక్కడ వాడు యుద్ధానికి తయారవుతాడు. కానీ నువ్వు చెప్పకుండా చెయ్యకుండా నువ్వు దొంగలే కచ్చినావు. అయినా నువ్వు వచ్చినందుకు నేను కాదంటలేను. అది ఏనాడో జరిగిన గతం. నా తాత చేతిలో నీ తాత చచ్చిండో, నీ తాత చేతిలో నా తాత చచ్చిండో నాకు తెలియదు. ఏయ్, నీ తండ్రి చేతిలో నా తండ్రి చచ్చిండో, నా తండ్రి చేతిలో నీ తండ్రి చచ్చిండో నాకు తెలియదు. అది ఏనాడ గతం గతం జరిగిపోయిన ముచ్చట. అయ్యా ఈనాడు నువ్వు కొడుకుండేపటికే నా ప్రాణిస్తాను, నువ్వు వచ్చినావు. కానీ ఒక్క మాట శాలపతి రాజా, నా ప్రాణం తీస్తే నేను ఆడపిల్లల కన్నా తను నాకు ముగ్గురు ఆడలు కాదు నాయనో.
ఏ మాటరా నాయన?
ఇక నీ కళ్ళు ఒక్కదాను నాయనో. అయ్యా చలపతి మహారాజా, నేను కొడుకుల కన్న తండ్రిని కాపోతున్నా, ఆడపిల్ల కన్నా తండ్రినున్నా, నాకు ముగ్గురు బిడ్డలయ్యా ఓ నాయనో. నా పన నువ్వు తీస్తే ఓ నాయనా, పిల్లలు ఎట్లా బతుకుతారు ఓ నాయనో. ఆడపిల్లలు ఉన్నారయ్యా ఓ నాయనా. నా కొడుకులుండే పడిగా రేపటికల్లా కత్తి పట్టుకొని నీ మీదకి యుద్ధానికి వస్తారా.
నాకు కొడుకులు లేరు కాదు ఓ నాయనో, ఆడపిల్లలు ఉన్నారయ్యా ఓ నాయనా. నా బిడ్డలు కత్తి వత్తి రాజ్యం వినటోళ్ళు కాదు, రేపటికల్లా నీ మీదకి యుద్ధానికి వచ్చేటోళ్ళు కాదు. అంతలా అంటే ఈ రాజ్యం నువ్వే ఉంచుకో, ఈ దేశం నువ్వే ఉంచుకో అయ్యా, నా ప్రాణీయకు నన్ను ఒక్కడిని ఎల్లగొడితే నా పిల్లలు ఎదుకొని ఓ నాయనో, భార్యను ఎదుకొని ఓ నాయనా, ఏదన్నా రాజ్యం నేను వెళ్ళిపోయి కాయకట్టం చేసి కైకిలో నాలో చేసి నా పిల్లలు దాదుకుంటా, నా పిల్లలు దాదుకుంటా ఓ నాయనో, ఇక మొక్కదాను ఓ నాయనా, నేను అడవి లాడగలనా ఓ నాయనో. అయ్యా తలపతి మహారాజా, నా ప్రాణం నీయవకు ఓ నాయనా, నా ప్రాణం నువ్వు తిట్టే ఓ నాయనా, నా పిల్లలు ఎట్లా బతకాలి, నా పిల్లలు ఎవరు అరుచుకోవాలి, నేను కాలంటే కాళ్ళు కూడా మొక్కదాను, కడుపులో తల పెడతా ఓ నాయనా, నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా, నా ప్రాణం నీయవకు ఓ నాయనా.
లంజ కొడుక, ఏందిరా ఆడదాని నా కాలు మొక్కుతున్నారా? అరే నీ తాత వచ్చి నా తాత ప్రాణం తీసాడు, నీ అయ్య వచ్చి నా అయ్య ప్రాణం చేయక ఏడేళ్ళ పొలగాన్ని అయ్యా నా తండ్రి తప్పక ఉరికి వచ్చి మీ అయ్య కాలు పడితే జాడు ఒక తండ్రి వచ్చి ఏడు మెట్ల కింద పడ్డా. రక్తానికి రక్తమే సమాధానం, దెబ్బకు దెబ్బకే సమాధానం.
లంజగొడ దగ్గర చెటాకు మాంసం లేదు, ఏమే ఇటు తెచ్చుకుంటాను అటు తెచ్చుకుంటాను.
లేకపోతే రేయ్ ఎందుకు అంటే మగవాణ్ణిరా, మగ పుట్టవటం మూతేమిస్తున్నారా?
ఆ గుడ్డెట్ట పరిస్తారు.
అచ్చర యుద్ధానికి తలుచుకోరా నీ తల్లిదండ్రుల, నీ ప్రాణం ఇక తప్పది.
మరి నేను కాలు పెడితే వీడు ఆస్తాడా? వాడు కాలు పెడితే నేను ఆస్తాను, నేను కాలు పెడితే వాడు ఆగుతాడా?
రై తలుచుకోరా నీ తల్లిదండ్రుల.
ముఖం మీద పెట్టావు. అయ్యా
ఏందనుకో
వారి నెమలకండి వేటగానికి ఏముద్దు. ఆనాడు నేను గిట్లనే ఏడ్చిన, నా అయ్య ప్రాణం తీయకు అయ్య ప్రాణం తీయకండి నీ తండ్రి ఊకున్నాడా?
ఉన్నాడా
దెబ్బకు దెబ్బే సమాధానం, ప్రాణానికి ప్రాణం సమాధానం, రక్తానికి రక్తం సమాధానము. నీ ప్రాణం తీయక తప్పదన్నాడా?
అని మెడల మీద కత్తి పెట్టి కత్తి పెడితే ఈ మనిషికి ఐదుగురు మనసుకు ఐదుగురు పారజ వల్ల కావాలి పెట్టి ఎవడు బయటికి పోకుండా. కానీ మెడల మీద కత్తి పెట్టేటప్పుడు అందులోకి ఒక్కడు తప్పించుకున్నాడు. అబ్బా, మరి రాదంటే పుణ్యవంతుడు ధర్మదాత శాలోపతి రాజు నేను ప్రాణిస్తాను. పాపం ఆడపిల్లలగన్న తండ్రి తన భార్యకి ముచ్చట చెప్తే పిల్లలు తీసుకొచ్చి ఆయన కాళ్ళ మీద వేసి తన భర్త ప్రాణాన్ని ఆమె కాపాడుకుంటది. ఇంత మంచి రాజు ప్రాణం ఎందుకు కోరిస్తావు? నేను చచ్చినా మంచిదే. అందుకెళ్ళి ఒక్కడు తప్పించుకున్నాడు. రామ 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 ఊరికి వస్తా ఉన్నామ్మ రామ రామ లోగిల్ల వేదికైన రామ రామ ధన ధన చూడు వసుంధర దేవుని లోగిల్ల వాడి గురికి వచ్చినాడు. ముందుకట్టే రామ రామ. అమ్మా వసుంధరదేవి, అమ్మా వసుంధరదేవి, ఇల్లు ఈదవాయ చెరువు గండివాయ రావమ్మా.
కొడకా కొడకా ఏంది బిడ్డ అంతట బదరు ఉడికి బతను ఇల్లిటవే తెరువు గండి అంటాను, ఏం జరిగింది బిడ్డ?
మేమేమంటా చెప్పాలమ్మా, ఎవడో శిలాభూపతి నగరుడు శాలపతి రాదాట. ఓ వాళ్ళ తాత ముత్పతాతల పగలున్నాయని ఇవాళ నీ భర్త ప్రాణితని వాడు దండు శ్రీమంతి తీసుకొని వచ్చిండు. మన దశపతి రాజు మెడల మీద కట్టి పెట్టిండు. తలుచుకోర నీ తల్లిదండ్రిని అంటాండు. ఈ పాటికి రాజు ప్రాణం ఆయనో పాయనో. అమ్మా నువ్వు తీసుకపోయి నీ పిల్లలు తీసుకుపోయిన కాళ్ళ మీద ఎత్తే కనికరం కలుగుద్ది కావచ్చు. నీ భర్తను కాపాడుకుంటామని ఈ ముచ్చట నీకు చెప్తాను.
అప్పుడన్న మాత్రం భర్త ప్రాణం తీస్తానన్నప్పుడు గుండెలు గుబిళ్ళు అన్నాయి. ఆ తల్లి పచ్చి బాలింతరాలు బాలావ సుందర భర్త ప్రాణం పగదారి ప్రాణం తీస్తానంటే ఉగరావే బిడ్డ జయమాల బిడ్డ వనమాల దేవి నా బిడ్డో, మీ బాబు ప్రాణం పోతున్నాడు బిడ్డో, ఓ ముగ్గురు బిడ్డరారో. చిన్న బిడ్డ తొట్టెలున్నది, చిన్న బిడ్డ రూమాలను ఎత్తుకున్నది, ఇద్దరు పెద్ద బిడ్డలు తీసుకొని కత్తిరు వేటి కల్లా తల్లి వద్ద ఉన్నదో, కత్తిరు వేటి కల్లా సాటి దరుచుకుంట తల మోదుకుంట బిడ్డలు తోలుకున్నది, పసిపిల్లను బాబా కట్టుకున్నది ఆ తల్లి. మరి కలకల కన్నీళ్ళు తీసుకున్న ఆదరబాదరికి దగ్గర కత్తి తోలు పట్టుకొని ఇయ్య వాడలు వేడాలెల్లనమ్మా రామరకు రామో రామ, కత్తిరు వేడికమ్మా రామరకు రామో.
ఉరికి వార్త ఉన్నదేమో రామ రఘురామో రామ.
ఉన్నదమ్మా రామ రఘురామ.
ముగ్గురు పిల్లలు తీసుకొని కత్తిరి వేడి గురికి వచ్చనా.
అక్కడి నుంచి పిల్లలు తీసుకొని వచ్చాడు భార్యన కళ్ళు చూసాడు రాజు గజపతి రాజు. మాయమ్మ నాయనా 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 చాలు పది రాజా జర్రాకు నాయన.